Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ ఓట్ల చోరీ అంశంలో రాహుల్ గాంధీ దూకుడైతే కనిపిస్తోంది. కాకపోతే తడబాటు కూడా బాగానే కనిపిస్తోంది. ముఖ్యంగా కర్ణాటకలో దానికి సంబంధించి వారి మంత్రి గారు ఎవరైతే ఉన్నారో కర్ణాటక శాసనసభలో ఆయనే చెప్పారు, అయ్యా ప్రభుత్వంలో ఉన్నది మనమే, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటివే ఇవన్నీ కూడా, మరి ఎలాగా దీని మీద మనం మాట్లాడాలి ఓట్ల చోరీ అంటూ అనేసరికి సిద్ధరామయ్య గారికి బాగా క్లోజ్ అయినప్పటికీ కూడా ఆయన్ని ఉద్వాసనతోటి పక్కన పెట్టారు. మంత్రి పదవికి రాజీనామా అంతా అయిపోయింది, కేవలం ఎమ్మెల్యేగా మిగిలిపోయారు. అక్కడ అలా అయిపోయింది. సరే, ఇప్పుడు వచ్చి ఢిల్లీలో దీనికి సంబంధించి ఆయన మాట్లాడుతూ ఎన్నికల కమిషనరే ఈ ఓట్ల దొంగతనం చేసేటువంటి వాళ్ళని కాపాడుతున్నారు సిఈసి జ్ఞానేష్ కుమార్ అంటూ కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు చేసి ఢిల్లీలో ప్రెస్ మీట్లో ఓటర్ల జాబితా పేర్లను ఎలా తొలగిస్తున్నారు అంటూ ఆధారాలతో కూడా వివరించారు. ఆయన చెప్పినటువంటిది కర్ణాటకలో అలంద్ నియోజకవర్గంలో జరిగిన ఘటన ఉదాహరణగా చెప్పారు. అక్కడ 6018 ఓట్లను అక్రమంగా తొలగించేందుకు ప్రయత్నం జరిగిందని ఆరోపించారు. ఇది అనుకోకుండా బయటపడినటువంటి ఒక ఉదంతం మాత్రమే. అలంద్ మొత్తంలో ఎన్ని ఓట్లు తొలగించారో మాకు ఇంకా తెలియదు, కానీ 6018 ఓట్ల తొలగింపు వ్యవహారం మాత్రం పట్టుబడింది అలంద్ అనేటువంటి నియోజకవర్గంలో. అలాగే ఒక బూత్ లెవెల్ అధికారి తన బంధువు పేరు ఓటర్ల జాబితాలో కనిపించకపోవడంతో ఆరా తీయగా ఆమె బంధువు ఓటును ఒక పొరుగు వ్యక్తి దరఖాస్తు ద్వారా తొలగించినట్టు రికార్డులో ఉంది. ఆ పొరుగు వ్యక్తిని అడిగితే నాకేమీ తెలీదు అని సమాధానం చెప్పారు. నేనేం చెయ్యలేదు, నేను ఎటువంటి దరఖాస్తు చేయలేదని చెప్పారంటే తొలగించిన ఓటు తొలగించిన సంగతి ఓటు ఉన్న వ్యక్తికి తెలియదు, ఓటు పోగొట్టుకున్నటువంటి ఈ దరఖాస్తు ఎవరైతే ఇచ్చారో అతనికి తెలియదు, పోయినటువంటి వాళ్ళకు కూడా తెలియదు. మరి మధ్యలో ఏ శక్తి దీనికి సంబంధించి హైజాక్ చేసి ఓట్లను తొలగించింది అని ప్రశ్నించారు. భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ ఓట్ల దొంగలకి రక్షణ కల్పిస్తున్నారు, పచ్చి నిజం, ఇందులో ఎలాంటి గందరగోళం లేదు. హైడ్రోజన్ బాంబు లాంటి బలమైన సాక్ష్యాలను బయట పెడతాను అని చెప్పి ఈరోజు నేను ట్రైలరే చూపిస్తున్నాను, త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి సినిమా చూపిస్తాను అన్నారు. Partially agreed with Rahul Gandhi but not functionally totally. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మనం ఇక్కడ గుర్తు చేసుకుందాం ఒకసారి. రాహుల్ గాంధీ ఆ ఈవీఎంల మీద ఓట్ల చోరీ గురించి ఢిల్లీలో మాట్లాడతాడు కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎందుకు మాట్లాడాడు అని చెప్పి ఆయన అడిగారు కదా. ఇక్కడ the same thing నేను కూడా అడుగుతున్నా. 2019-24 మధ్యకాలంలో తిరుపతి ఉప ఎన్నిక దగ్గర నుంచి మున్సిపల్ ఎలక్షన్స్ కానీ మిగతా కానీ ఏది చూసుకున్నప్పటికీ కూడా, అలాగే ఈ ఒకటే సింగిల్ డోర్ నెంబర్ మీద ఏదైతే ఓట్లు మరి చేశారో, అలాగే ఓట్లు తొలగించబడినవి. ఇంకా మాట్లాడితే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కూడా ఉదంతం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ ఆయన ఓటు నమోదు కోసం ఇస్తే, ఓటు నమోదుకి ఆయన కృష్ణా జిల్లాలో ఓటు నమోదు చేసుకోవడానికి ఆయన దరఖాస్తు చేస్తే దాదాపుగా కొన్ని నెలల సమయం పట్టింది ఆయనకే. అలాగే చాలామంది ఓట్లు తీశారు. అంతెందుకు, తెలంగాణలో నా ఓటు హక్కే తీసేశారు, మన సార్వత్రిక ఎన్నికల్లో నేను ఓటు వేయడం జరిగింది. దానికంటే ముందు చూసుకుంటే నా ఓటు హక్కు అనేది నాకు లేదు, ఓట్లు తొలగించారు.
నేను వెళ్ళి మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టుకుని, అయ్యా నా పర్మనెంట్ అడ్రస్ ఇక్కడే ఉంది, నేను ఇక్కడే బతుకుతున్నాను, ఇదిగో ఈ బూత్ నెంబర్ ఫలానా అని చెప్పి చెప్పుకొని మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే అప్పుడు నాకు మళ్ళీ ఓటు హక్కు వచ్చింది. సో చాలామందికి అవగాహన లేకపోవడం, చాలామంది దీన్ని ఎలా తీసుకుంటున్నారంటే, అంటే రాహుల్ గాంధీ అన్నటువంటిది ఎవరైతే బూత్ లెవెల్ అధికారు ఉన్నారో వారి బంధువుకి సంబంధించిన ఓటు ఇది తీసుకున్నప్పుడు మరి నా ఓటు పీకేసింది ఎవరు, సర్వే చేసిన వాళ్ళ, లేదు ఇంకెవరన్నా పీకేశారా? ఇది చాలా అనుమానాలు వస్తాయి. అలాని ప్రతిదానికి కూడా ప్రతి నియోజకవర్గాన్ని పెట్టుకొని కేవలం కేంద్ర ఎన్నికల అధికారి మాత్రమే ఇదంతా చేస్తున్నాడు, దొంగల్ని రక్షిస్తున్నాడు అంటే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఓట్లు ఎక్కడ రిమూవ్ చేయించట్లేదా? అప్లికేషన్లు పెట్టి ఆ ఫామ్ 6, 7 ఏదో ఉంటుంది కదా, చేయించట్లేదా? ఒక్కసారి గుండెల మీద చేసుకుని చెప్పగలుగుతారా? ఇది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంగా? ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి ఓట్ల చోరీ గురించి ఇప్పుడు వచ్చింది, మరి గతంలో ఎందుకు రాలేదు ఓట్లు దొంగతనం చేశారని? నాది గతంలోనే పోయింది, 2019 ఎన్నికల టైంకే నాది ఓటు పోయింది. ఆ తర్వాత మళ్ళీ చూసుకున్నాను, ఈవెన్ 2014లో అప్పుడు చెక్ చేసుకున్నా, అప్పుడు ఓటు ఉంది, ఓటు వేయడానికి వెళ్లే లోపే నా ఓటు ఎవడో వేసి వెళ్ళిపోయాడు. అలా కూడా జరిగాయి. అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఎవరిని దొంగ అంటున్నారు, అసలు దొంగలు ఎవరు? రాహుల్ గాంధీ గారు చెప్పినట్టే నేను కూడా నా ఆధారాన్నే చూపిస్తున్నా, నేనే ప్రత్యక్ష సాక్షిని నాకు నా ఓటుకు సంబంధించి. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? దీనివల్ల నేను ఓటు కోల్పోవాల్సి వచ్చింది దాదాపు 2 ఎన్నికలకి. మరి నా ఓటు నాకు రాహుల్ గాంధీ తిరిగిస్తాడా? ఇలా ఉన్నాయి. సో నేను అందుకే రాహుల్ గాంధీని నేను పార్షియల్గా సపోర్ట్ చేస్తున్నా. ఇక్కడ ఓట్ల చోరీ జరుగుతోంది అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో జరుగుతోంది, ఇది ఈ 0 అడ్రస్లు, 1 నంబర్ అడ్రస్లు, ఒకటే డోర్ నెంబర్ మీద ఇవే అని చెప్పి 2019-24 మధ్యకాలంలో విపరీతంగా జరిగింది, చాలా విపరీతంగా జరిగింది. ఎందుకంటే ఆయన కావాలి అనుకుంటే మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు, పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు, ఆర్థిక మంత్రి, వారిని అడిగి తెలుసుకోవచ్చు డీటెయిల్స్, ఎక్కడెక్కడ ఏం చేశారు. అలాగే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి కావచ్చు, స్టేట్ కమిషన్ కావచ్చు, వాళ్ళు పూర్తి ఆధారాలతో సహితం ఇచ్చినటువంటి ఉన్నాయి. మరి వాటి మీద ఇక్కడ కూడా మాట్లాడాలి కదా. కర్ణాటకలో అధికారంలో ఉండి కూడా ఓట్ల దొంగతనం జరిగింది అంటే ఎవరి చేతకానితనం అని చెప్పి రాహుల్ గాంధీ భావించాలో వారి విజ్ఞతకే వదిలేస్తున్నా. సో ఎన్నికల కమిషన్ ప్రక్షాళనకి సమయం వచ్చింది, జరుగుతూనే ఉంది ఒక పక్కన. బట్ ఇలాంటివి ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటి వాటిలో పార్టీల తప్పిదాలు ఏంటి, అక్కడ స్థానిక నాయకుల తప్పిదాలు ఏంటి, వాళ్ళ స్ట్రాటజీలు ఏంటి అనేది కూడా రాహుల్ గాంధీ పరిగణలోకి తీసుకొని కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి మచ్చ కూడా అడ్రస్ చేస్తే బాగుంటుంది. దేశవ్యాప్తంగా ఇదే పాయింట్, కొత్తగా చెప్పడానికి ఏం లేదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.